ఈ దళితుడిగా పుట్టి పెద్ద చదువులు చదువుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి రాజీనామా చేసి ప్రజలకు సేవ చేయటం కోసం వచ్చినటువంటి నన్ను ఇంట్లో కూర్చోమంటే అది మంచి పద్ధతి కాదు, ఇంట్లో ఉండకూడదు, నేను సేవ చేసే అవకాశం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అందుకనే నేను ఈరోజు ఎవరైతే పేదల పక్షాన్ని నిలబడ్డారు, పేదల బ్రతుకుల్లో వెలుగులు నింపుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి చేయూతనివ్వకపోతే అది చదువుకున్న మూర్ఖుడి కింద సమానం. చదువుకున్నటువంటి వాడు మేలు చేసేటటువంటి వారిని గౌరవించి వారిని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా దళిత కుటుంబాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెలుగు నింపుతా ఉన్నారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మాతోటి చెప్పించారు, ఎప్పుడు 94 ఎన్నికల్లో 10 ఏళ్ల క్రితం ఏం చెప్పించారు? ఆ రోజు మరి డ్వాక్రా రుణమాఫీ చేపిస్తామన్నారు, రైతు రుణమాఫీ చేపిస్తామన్నారు, చేపించారా? చేయలేదు. లాస్ట్లో ఏం చేశారంటే మరి పోయిన ఎన్నికల్లో కూడా అంతకుముందు డ్వాక్రా రుణమాఫీ చేస్తానని 10,000 10,000 లాస్ట్లో పసుపు కుంకుమ అని వేశారు. మీకు గుర్తుండే, అందరికీ గుర్తే ఉంది. అయితే చీమలపాడు పోలింగ్ స్టేషన్ కాడ ఉన్న తెల్లవారుజాము 2:30కి నాకు ఫోన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. మనవాళ్ళు లైన్లో నిలబడి ఓట్లేస్తున్నారు, అంతా మనకే పడతా ఉన్నాయి, నువ్వు జాగ్రత్తగా వాళ్ళకి టీలు టిఫిన్లు అరేంజ్ చేయమన్నారు. సరే, నేను అక్కడనే ఉండి తెల్లవారుజాము దాకా ఉండి 4 గంటల దాకా ఉండి ఓట్లు వేయించాం. తీరా ఎవరు ఓట్లు వేశారు? ఫ్యాన్ గుర్తుకు ఓట్లేశారు. 151 సీట్లు ఫ్యాన్ గుర్తుకు వచ్చినాయి. అది ఎందుకంటే ఆడిన మాట తప్పినటువంటి వారికి జనం ఇచ్చేటటువంటి పనిష్మెంట్. ఈరోజు ఆడిన మాట తప్పకుండా ఏదైతే చెప్పాడో అది చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల ముందు ప్రణాళిక ఇచ్చారు. ఆ ప్రణాళిక ప్రకారం డ్వాక్రా చెల్లెమ్మలకు, అక్కలకు నేను ఆసరా పథకం ద్వారా 4 విడతలుగా డ్వాక్రా రుణమాఫీ చేస్తాను, అప్పటి వరకు ఉన్నటువంటి రుణాలని చెప్పి 26,000 కోట్లు మన ఆడపడుచుల అకౌంట్లో డైరెక్ట్ గా వేసినటువంటి ఘనత అది జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మరొక కార్యక్రమం ప్రకటించారు, చేయూత. చేయూతలో ప్రతి మహిళకు ఆ వయసులో 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఆ మధ్యలో చాలా మరి అవసరాలు ఉంటాయి. వాళ్ళు ఏ పనులు చేసుకుంటుంటారు కానీ పిల్లల్ని ఒడ్డెక్కించుకోలేకపోతా ఉంటారు. అందుకనే వారికి చేయూత అనే కార్యక్రమం ఇచ్చి వాళ్ళు ఏదైతే వృత్తులు చేసుకుంటా ఉన్నారో వాళ్ళకి వాళ్ళ యొక్క ఎకనామిక్ అంటే ఆర్థిక స్థితిగతులు మెరుగు చేసుకోవటం కోసం సంవత్సరానికి 18,750 రూపాయలు ప్రతి సంవత్సరం అకౌంట్లో జమ చేసి 4 విడతల్లో 75,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తా అన్నాడు. చేశాడా లేదా? చేశారా లేదా? అట్లా అన్న.